ఈ స్ప్రెడ్షీట్లో కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ పేర్ల పక్కన బ్రాకెట్లో నెంబర్లు ఉన్నాయి. ఆ బ్రాకెట్లు నంబర్లు వద్దు, తీసేయాలి. ఎట్లా? ముందు ఈ ఏ టు సెల్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత shift control down arrow press చేయండి. డేటా సెలెక్ట్ అయిపోయింది. ఇప్పుడు Ctrl+H ప్రెస్ చేయండి. Find and replace dialog box వస్తుంది. ఫస్ట్ టెక్స్ట్ బాక్స్లో bracket open, star and bracket close. ఈ స్టార్ ఏంటంటే ఇది వైల్డ్ కార్డ్ క్యారెక్టర్. అన్నీ వేరు వేరు సెల్స్లో ఉన్న ఎంటర్ చేసే బదులు, ఆ నెంబర్లన్నీ ఎంటర్ చేసే బదులు ఆ స్టార్ పెడితే అన్ని నెంబర్లు అదైపోతుంది అనమాట. మరి Replace with what ఏమొద్దు మనకు, రీప్లేస్ మనకు వద్దు కదా అవి. అందుకని ఇక్కడ బ్లాంకే ఉంచాలి. బ్లాంక్ ఉంచి Replace All అని క్లిక్ చేయాలి. చూసిరా, మొత్తం నెంబర్లు బ్రాకెట్లు పోయినాయి. అంతే. దీన్ని మీరు ఇక్కడి నుంచి క్లోజ్ చేసుకోవచ్చు. అంతే.